మునులతపము నదే మూలభూతి యదే. మునులు కళ్ళు మూసుకుని ఏం చేస్తున్నారు అంటే, ఈ కనిపించే వస్తువులకి మూల కారణం ఏంటి అని రివర్స్ ఇంజనీర్ చేస్తూ వాటి మూల తత్వాన్ని తెలుసుకునే ఒక ప్రయత్నాన్ని మనసులో మేధస్సుతో చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి బంగారం అనే ఒక మూల పదార్థం గురించి తెలిస్తే దాంతో తయారు చేయబడిన ఈ దుద్దులు, ముక్కు పుడక, ఉంగరము, గొలుసు ఇవన్నీ కూడా గుర్తించేయగలుగుతాం, ఏ రూపము ఏ పేరులో ఉన్నా కూడా. అలాగే ఇనుము గురించి తెలిస్తే దాంతో తయారు చేయబడినటువంటి బూర్లు ముకుడు, అట్లకాడ, కత్తిపీట ఇవన్నీ కూడా గుర్తించేయగలుగుతున్నాం. ఈ మునులు ఏం చేస్తారంటే, ఈ బంగారము ఈ ఇనుము కూడా ఏ మూల పదార్థంతో తయారు చేయబడ్డాయి, ఆ కామన్ పదార్థం ఏంటని వెతుకుతారు. అదేమిటండి, ఈ రెండు వేరువేరు పదార్థాలు కదా, కామన్ పదార్థం ఏంటి అంటే కొన్ని ఎలక్ట్రాన్లు ఎక్కువ తక్కువల్లో ఇవన్నీ ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ తోటే తయారు చేయబడ్డాయని మన సైన్స్ కూడా చెప్తోంది. అంటే వీటి మూల పదార్థం ఆ పరమాణువులు అన్న సంగతి మనకే తెలిసింది. వాళ్ళు అది ఎక్కడి నుంచి వచ్చింది, అది ఎక్కడి నుంచి వచ్చింది అలాగ వెళ్తూ ఇంకా ఒక చోటకి డెడెండ్కి వస్తారు. దానికి ఇంకేమీ ముందరికి వెళ్ళలేరు. కానీ అక్కడి నుంచి ఇవన్నీ తయారవ్వబడ్డాయి అన్న విషయం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వేదం కూడా కస్మిన్ భగవో విజ్ఞాతం సర్వమిదం విజ్ఞాతం భవతి అని ఆ మూల వస్తువుని తెలుసుకుంటే కంటికి కనిపించే ఇవన్నిటినీ కూడా మనం తెలుసుకోగలుగుతాము అని చెప్తోంది. అన్నమాచార్య స్వామి ఈ మునులకి చెప్తున్నారు, ఎక్కడో బయట వెతుక్కుంటారేంటయ్యా, ఆ మూల వస్తువు మీ హృదయంలోనే ఉంది. మనసులోననే మాధవుడుండగ వెనకొని యొకచో వెతకగనేలా కొనకు కొనాదే కోరెడిదదియే. మీరు వెతుకుతున్న ఆ కొనకు కొన, కాజ్ ఆఫ్ ఆల్ కాజెస్, మీ హృదయంలోనే మాధవుడి రూపంలో ఉంది. ఇంక బయటికి ఎందుకయ్యా వెతుకుతారు అని చెప్తున్నాడు ఆయన. అలాగే మోక్షం కోసం ఎవరెవరినో ఎందుకు అడుక్కుంటారు? నరహరి నామము నాలుకనుండగ పరమొకరి నడుగ పనియేలా అని పరమాత్ముడి నారాయణుడి నామం నాలుక మీద ఉంటే మన చేతుల్లోనే మోక్షం ఉంది అని చెప్తున్నారు. జై శ్రీమన్నారాయణ.